మీరు ముందుకు తోసుకుని వెళ్ళిపోతుంది వీళ్ళతో మాకెందుకుని మేము వెనక్పోతున్నాం తప్ప మేము లేకపోతే మేము ఉన్నాం పెద్ద వరకు ఉండేది సినిమా సినిమాకు ఉండేది అది నేను మీరు అర్థం చేసుకుని చెప్పలేదు నేను విమర్శించట్లేదు మా డాడీ చెప్తున్నాను జనసేన స్ట్రాంగ్ గా ఉంది మీరు దయచేసి అర్థం చేసుకోండి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది ఇక్కడ ఎవరో జనసేన లేరు లేదు అంటే ఉన్నాం మీరు మాకు ముందు రోజు చెప్పండి చెప్తూ మీరు తీసుకొస్తాను తీసుకురా మీ ముండి మీరు లేదని ఎలాగా అలాగే మీ అనుభవాలు మాకు కావాలి మరి ఆ రోజు ఇంటి రామలో పార్టీ పెట్టినప్పుడు అందరికీ ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలే అదే అదృష్టం బాగుండే అసలు పార్టీ గెలిచి నన్ను ఎమ్మెల్యే అయ్యారు మరి మనం మేము కూడా మీ అనుభవాలు మీ పార్టీ మీరు సీనియర్లు అయితే మా పార్టీ మేము సీనియర్లమే మీ అనుభవాలు మీ చూసి మాకు చెప్పండి మీరు నడిపించండి అంతే తప్ప ఇది లేవు ఇది చిన్నోడు ఆ భావన మీరు తీసేసండి ఇక మీద పెద్దవాడుకుండేదో ఒకటి చిన్నోడుకుండేదో ఒకటి ఒకే దయచేసి అర్థం చేసుకోండి అంటే కోడిని చూపించి మాకు కోడి కోసుకొని మీరు తినేస్తున్నారు కోడి ఎప్పుడు మాకేస్తున్నారు ఎక్కడా కూడా ఇది మీరు చేస్తున్నారు దయచేసి ఇది మార్చుకోండి దయచేసి మీ అందరికీ నేను చెప్తున్నాను తప్పుగానే ఉన్నాను అర్థం చేసుకోండి ఈ సంఘాలు ఇప్పుడు జరుగుతున్నాయి జనసేన వాళ్ళు కూడా మీరు ఇంక్లూడ్ చేయండి పదమైన తీసుకుని ఆ నాయకుడు అవుతాడు పదవి లేకుండా మనమేలా నాయకులు మద్దతు అది ఉండాలి కదా సో దయచేసి దాన్ని తప్పుగా నట్లేదు దాన్ని తప్పుగా తీసుకుంటే మీకు నేను ఎమ్మెల్యే గారు తెలియదు ఆయనకి నేను తెలియపరుస్తున్నాను ఆయన చాలా మంచివాడు కాబట్టి నిజం చెప్పడం ఆయనంత వ్యక్తి నేను ఎంతవరకు చూడలేదు ఆయన చూశాను కాబట్టి నేను మేము కూడా ఆయన సపోర్ట్ చేశాము కూటమిది కూటమి అంటే జనసేన టీడీపీ బీజేపీ తొంభి తొమ్మిది కొన్ని ఒకటి పాట పోయి సెంచరీ రావదు ఆ ఒకటి మమ్మల్ని అనుకోండి కొడుతుంది వ్యాలీ సెంచరీకి అనుకోండి సెంచరీ చేయాలంటే ఒకటి కావాలి ఆ ఒకటే మేము మీరు తంపిక ఉండొచ్చు మేము పాలన సో అందుకనే ఆయన కేవలం మేము ఎందుకు తగ్గుతున్నా కేవలం జయకృష్ణ గారు మొహం చూసారు మీరు ఇంట్లో చేయండి జనసేనని మీరు ముందు పెట్టండి అనుకోండి మీరు చూసి మాకు చెప్పండి ప్రతి నేట్లో కూడా జనసేన ఉండాలి మీరు మమ్మల్ని నాయకులే తయారు చేసి మేము నాయకులు అవుతాం మీరు కార్యకర్తలు చూస్తే మేము కార్యకర్తలుగా ఉంటాం దయచేసి మీరు అర్థం చేసుకుని మా అమ్మలు కూడా ఏది వచ్చినా సరే సగం మీరు సగం మీరు చేసేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలని నా యొక్క భావన అది ఇది నా ఒక్కడిదే కాదు జన సైనికుల యొక్క ఇబ్బందులు మీకు తెలియపరుస్తున్నాను ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నారు ఈ రోజు అందరూ ఉన్నారు ఉన్నారు కాబట్టి అందరూ తెలియాలని నేను తెలియపరుస్తున్నాను ప్రతి గ్రామంలో జనసేన ఉంది ఈరోజు జనసేన లేకపోతే ఇక్కడ ఎలా కాదు మన పాలజ్తో తెలుస్తున్నాను ఆయన అదృష్టం కొద్ది రెండు సార్లు మీరే ఓడించారు మీ టీడీపీ వాళ్ళే మేము కాదు ఈసారి జనసేన దయ వల్ల ఆయన ఈ రోజు ఎంత మీ మీ ఆపోజిట్ టీం ఇబ్బంది పెట్టి ఆయన గెలిచారు అది జనసేన అలాగని మేము మొక్కలు కొట్టేసి వెళ్ళలేదు మీ మీ యొక్క అనుభవాలు మీకుండేటువంటి ఓటు బ్యాంక్ బట్టి ఈ రోజు మీరు ఎమ్మెల్యే అయ్యారు బాధ నల్లేదు ఆయన అందుకే అందరినీ దొరుకుని అన్నాడు ఈ రోజు అయిపోయింది కాదు రేపు ఇంత మనం ఉంది మనం పదివేలు ఎలాగైనా కలిసి ఉంటాం ఈ రోజు ఏదో మనం తెలుసు చూసుకున్నాం కావదు పది సంవత్సరాలు జనసేన బీజేపీ కలిసే ఉంటది కలిసేసి అర్థం చేసుకుంటే మనందరం కలిసి వెళ్దాము మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయాలి అన్నం కలుసుకుంటూ ఎటువంటి రాగదేశాలు పోగొంటే అందరం కలిసిమెలిసి ఒక అన్నదమ్మం దాకా అందరం కలిసి వెళ్దాం జై జనసేన